Hello pet lovers, welcome to Blessy Pets Vijayawada. ఈరోజు వచ్చేసరికి top quality Shih Tzu male puppy అయితే అవైలబుల్గా ఉంది. దీని ఏజ్ వచ్చేసరికి 2.5 మంత్స్. పప్పీ అయితే full hyper and quality puppy. 2 vaccines అయితే కంప్లీటెడ్ అయిపోయినాయి. బుక్ కూడా అవైలబుల్గా ఉంది. పప్పీ కావాలంటే లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. లొకేషన్ విజయవాడ. ఈ పప్పీ ప్రైస్ వచ్చేసరికి 12,500 ఫైనల్ అయితే పడుతుంది. కావాలంటే ట్రాన్స్పోర్ట్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటుంది. ట్రాన్స్పోర్ట్కి అయితే ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది. పప్పీ చూడండి, full hyper and quality puppy. చూడండి, పప్పీ అయితే సూపర్ క్వాలిటీ అంటే సూపర్ క్వాలిటీ పప్పీ, సూపర్ ఉంటుంది పప్పీ అయితే. లైవ్లో చూస్తే పప్పీని అయితే వదిలిపెట్టరు. ఇంకా మన దగ్గర వచ్చేసరికి జెడ్ బ్లాక్ మినీ పామ్ అయితే అవైలబుల్గా ఉంది. చూడండి, ఇది male puppy, super quality puppy, full short size. చూడండి ఎంత షార్ట్ సైజ్ చూడండి మీరే. పప్పీ అయితే ఫుల్ హైబ్రిడ్ జెడ్ బ్లాక్, ఇది మేల్ పప్పీ. దీని ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 11,000 పడుతుంది. ఈ పప్పీ మీ సొంతం చేసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ అయినా చేయండి, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ అయినా చేయండి. ఈ పప్పీస్ మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలంటే ఈ పప్పీని లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. లొకేషన్ విజయవాడ. మన దగ్గర అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా అవైలబుల్గా ఉంటుంది. చూడండి, పప్పీ అయితే ఫుల్ షార్ట్ సైజు మినీ పాము, చాలా అంటే చాలా బాగుంటుంది పప్పీ. ఇంకా మన దగ్గర దీంట్లో మినీ పామ్లో బ్రౌన్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది చూడండి, సూపర్ క్వాలిటీ అంటే బంతిలా ఉంటుంది పిల్ల అయితే. మీరు లైవ్లో చూస్తే రెండు పిల్లలు ఏ పిల్లైనా వదిలిపెట్టరు. పప్పీ అయితే ఫుల్ హైబ్రిడ్, పప్పీ అయితే ఫుల్ షార్ట్ సైజ్. ఇది కూడా చూడండి, అల్టిమేట్ క్వాలిటీ. కావాలన్న వారు లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. లొకేషన్ విజయవాడ. ఇంకా మన ఈ పప్పీస్ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ ప్రైస్ వచ్చేసరికి 11,000. దీనైనా తీసుకోండి, దీనైనా తీసుకోండి, రెండు మేల్ పప్పీస్. కావాలంటే లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. లొకేషన్ విజయవాడ. ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా అవైలబుల్గా ఉంటుంది. మీ దగ్గర ఉన్న పప్పీస్ అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ అయినా చేయండి, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ అయినా చేయండి. ఇంకా మీ దగ్గర ఉన్న డాగ్స్కి క్రాసింగ్ చేయించాలంటే మన దగ్గర క్రాసింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది, బోర్డింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని అయితే వీలైనంత వరకు షేర్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి. Thank you friends.